వాటిని వారికనే బాబుతే నీళ్ళు ఎత్తుకోకూడదు.
నేను నువ్వు పోసావు రోజు పోతారు అయింది.
ఇంకేం కావాలని కనిపిస్తానా?
ఏమా ఇక్కడ అక్కడ ఉందా చూపింది కొయ్యి మరి.
చిన్న పిండి అని చూద్దాం, పెద్దది ఉందా మనం చూద్దాం. ఇదంతా పెద్దది. మమ్మీ నీ దుంప తెంచుతున్నాడు.
చూడు ఈ కాలువ నిండిపోయింది. అంతకుముందు అది అప్పుడు అక్కడ సొరకాయ పడిపోయింది కాలువలో. ఏడుందమ్మా?
ఇదిగో
ఒకటా రెండా?
ఇదిగో
పెద్దదా?
ఇదిగో అది పెద్దది సరిపోయింది.
చూడకపోతే అది ముదురయ్యేది.
ఇప్పుడే పిండుతుంది మళ్ళీ.
రెండోది ఉందా?
ఏడెందుకు అనుకున్నాం కదా.
ఎందుకుండు చెట్టు ఉన్నప్పుడు కాయ
పాపం పావులు రామి ఇచ్చింది మనకి విత్తనాలు.
పో.
హలో
ముదిరిందో లేదు.
దుద్దుకూరు మాధవే మాట్లాడాడు ముదర్ల బాబు. మాధవే మాధవ మాధవ మాధవే మాట్లాడాడు అబ్బాయి. మీరేమో ఫోన్ చేస్తుంటే ఎత్త ఫోన్ చేస్తుంటే ఎత్తకపోతుండ్రి పైగా. మరి
సొరకాయ పప్పులో చుక్క నూనె లేకపోతే బాగోదు.
అదే కళ్ళజోడు పగిలింది.
దాన్ని
కళ్ళ ఇక్కడ పెట్టి పట్టుకోమ్మా. కళ్ళజోడు ఆపం కాదు.
ఇటు పట్టుకో.
నా తెలీదు,
పట్టుకో అంటే మీ నాన్న మొబైల్ పట్టుకోవు.
పట్టుకుంటాను పట్టుకుంటాను. నేను అర్థమేమంతా నా చేతిలో సెల్లు ఉంది.
ఉండి ఒక్కరు చెప్పు. మా నాన్నేడి రమ్మను.
పొగలు కొడుతున్నాడు రా, తెస్తానంటే వద్దంటున్నాడు. పొగలు కొడితే మంచిది కావాలని. చూడమ్మా,
ఆ పరకలు అన్నారు.
నాకు తెలియదు పో. నా చేతిలో ఫోన్ ఉంది, ఆ పిల్లని మనం.
ఏడ పై పొలం రా
పరిపాలన ఉంది, పరిపాలన ఉందా? ఆ పరకలు అయిపోతున్నా చేదు పెట్టింది.
నా వల్ల కాదు.
ఏంటి మీ చెరువు బజారు పడ్డాయి, బజారు పడ్డాయి.
మొఖాలు చూపిస్తున్నావా? పొలం పోయి చేస్తున్నామండి.
హాయ్, పొలం పోయి వస్తున్నామండి, పోండి వెళ్ళండి.
అది ఆకు పొగాకు చేతులు చూపి.
అయ్యో
ఇది పొగాకు చూపి.
ఏ ఎదురు అరుస్తున్నారా బొడ్డోడు? నువ్వు
చూపి చూపి. ఆయన చూపి ఆయన
మొదలు పెట్టాడు ఇంటికి రాకపోతే.
హాయ్ చెప్పు.
ఏడు బుద్ధిగాడేడు
ఆయన చూడను కూడా చూడదు, అంత బాధకం, అంత బాధకం.
ఏడ అరుస్తున్నాడు?
హాయ్ అమ్మాయి, హాయ్.
అటు
హాయ్ చెప్పండి.
ఆడ అరుస్తున్నాడు, ఆడ అరుస్తున్నాడు.
ఎవరు నెంబరు ఎర్రబడి
ఏంటంటే
మరి నా క్లిప్ తీసుకెళ్తావేంది మా? నాకు లేకుండా నీదేమో
ఎర్రబడింది.
ఇదే చేతులు కడుక్కోవడం కూడా తెస్తుంది.
ఎరుగొట్టుకుంటుంది.
చేతులు కడుక్కుంటా మొహం కడుక్కుంటా అన్నీ తీయాలా వీడియో అంటే.
అది వచ్చింది, వచ్చారు అరబాకండి వాళ్ళు.
అందుకే
మో ఎంతసేపు అయింది బండి వెళ్ళి?
ఇప్పుడే
ఫోన్ ఏది?
వస్తాడు అమ్మ చెప్పాడు, నాన్న చెప్పాడు.
నేను చెప్తున్నా.
మీ నీకెందుకు ఇది ఉంది ఏదో ఇది ఉందేంది మొక్కు.
పాలు తీసేసాకి.
అదిగో వచ్చాడు. తెచ్చమ్మ, అదిగో అమ్మమ్మ, అదిగో అదిగో తడి తడి నీళ్ళు. మరి తడి తడి ఇటు తీసుకో.
అబ్బా కిట్టు
అదిగో చిన్నగా చిన్నగా జాగ్రత్త.
అక్క
పొద్దున పూలు కాదు.
ఓ కొత్త చేసుకున్నారు అబ్బా కిట్టమ్మ, బాబులు కిట్టమ్మ.
బొలుపులు బొలుపులు
ఇది నెక్కి
ఏది వాళ్ళ అత్త వచ్చిందా?
రాలా.
వచ్చిందా?
అదేంది?
మీ అత్త వచ్చిందా? అప్పుడు వచ్చిందా?
ఏడకి రాలా అంటున్నా, వచ్చింది ఊరి నుంచి.
ఇప్పుడు మామకు చిన్న
ఏందో చూస్తున్నాడు.
ఏం చూస్తావు?
ఇప్పుడే నీళ్ళు పోసా.
ముద్దు పెట్టు అమ్మమ్మకు.
మా యాడ దెబ్బ తగిలింది అడుగుమా.
వాడు దెబ్బ తగిలిందమ్మా.
ఇదిగో చూచి, యాడ దెబ్బ తగిలింది అదిగో.
ఆడు వాడు వాడు కళ్ళు కాదు ఆరు దెబ్బ తగిలింది.
అది ఆడ ఆడపోతే ఏడుతున్నాడు.
ఆరు దెబ్బ తగిలిందా? హాయ్, ఆరు దెబ్బ తగిలిందా? హాయ్
దెబ్బ ఏడ తగిలిందమ్మా? ఆ పిల్ల కొడుతున్నాడు.
హాయ్.
ఆయ్
కొడుతున్నాడు దాన్ని.
బల్లిని దాలుతున్నాడు వాడు.
ఇస్సు అంట మూసి
కొట్టమ్మ బల్లిని కొట్టు.
గల్లీని బట్టే పిల్లోడు.
అయ్యా ఆపయ్యాం కావు. అమ్మ చూడు మా దాన్ని అంట. అమ్మ కొట్టుకుంటా తల. నాకు తెలీదు.
పోయింది పోయిందిలే.
టీ పెడుతున్నా. పొద్దున్న సొరకాయ పప్పు తీయటం కుదరలా.
సూపర్గా ఉంది అసలు టేస్ట్. అది సరిపోతుంది.
పొద్దున అన్నం చూడు. టీ టీ పొడి ఇవే
టీ పొడి కాదు, బ్రూ పొడి కలుపుదామని
బ్రూవా ఏందంట మళ్ళీ ఇష్ ఇష్ వాడికి బాగా నేర్పారు ఇష్ ఇష్ అనుకుంటా. సర్లేక వస్తుంది. మా అబ్బాయి అన్నం తింటలా, మా పాలు పొంగుతుంది. పొద్దున సాయంత్రం టీ కామను.
ఇలా, కానీ బ్రూ పొడి బ్రూ పెడదామని బ్రూ పెడతాం.
ఏమైంది?
ప్లే పాలు పొంగుతుంది అని టీ పోయా కదక్కని స్టీల్ టీ.
దామ్మ రైట్రా, ఏంది జరుగుతుందని వస్తున్నాడు. వచ్చాడు వచ్చాడు. టీ గ్లాసులు వెనకాల ఏదో దాంట్లో ఇదిగో ఇదిగో.
పెట్టావా పిల్లకు?
అదిగో ఆడే పెట్టా, వాడు తినలా పెట్ల.
పెట్టా
అదిగో ఆడే పెట్ట బాక్స్. చీ బాక్స్ ఏంది? పడ్డాడు.
ఇవి ఇదే తీశాడు మా ఏంటి ఇయ్యి
ఏమో మరి ఏంటి అవి ఏంటి?
నాన్న అడిగేంటి?
పా పా పదా నడు. నీకు సంవత్సరం అయినా ఇంకా నడవట్లేదు అని కామెంట్ చేస్తున్నారు. వీడిని మేము దింపం ఎక్కువ శాతం.
నాలుగు నాలుగు అడుగులు వేసాడు. ఇంక మళ్ళీ వాడంత వాడే నడవాలి.
లేగు లే నుంచో, వాడి ఇష్టం.
వాడిష్టం.
ఉంది.
ఇందా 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 పా
ఈ బొలుగులు ఒకటి.
పదా
ఎలా చేస్తా
పా.
చిన్నగా నడువు. అబ్బో అయ్యింది.
పడ్డాడు.
అయితే సాయిగా కప్పులేవి కప్పులేయమ్మా బంగారమ్మా కప్పులు.
చక్కీ సరిపోయిందిలే. రెండే గుడ్లుంటే అవి అయితే ఉడకబెడుతుంది ఉమా. రెండేనా ఉంది? ఇంక లేవా? ఇంక లేవా? రెండేనా ఉంది?
రెండో ఊరి రానీరు.
అదిగో నిశ్చితార్థం అంట.
ఏంది?
కనీసం నన్ను కూడా మా ఊరు తప్ప నన్ను కూడా
అదిగో షర్మిల కుమారుడు నిశ్చితార్థానికి హాజరైన సీఎం జగన్. అంతకుముందు పలుకోట్లా.
పచ్చడి తిను బాగా.
నేను సగం గుడ్డు వేసుకొని నీకు ఫుల్ గుడ్డు ఇచ్చా.
భారీ బాధ్యత.
ఏమైంది?